ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఓల్డ్ శారీస్ రీయూస్ వీడియో అండి. ఓల్డ్ శారీస్ని మనం పక్కన పడేయకుండా ఇలా బ్యాగ్స్ అయితే కుట్టుకొని చక్కగా రీయూస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక శారీని ఇలా 4 పీసెస్ అయితే కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇది మరీ పనికిరాని శారీ ఏం కాదు, కొన్నాళ్ళు అయితే కట్టుకున్నాను. కాకపోతే ఇంకా పక్కన పెట్టేద్దామని చెప్పేసి సరే దీంతో ఏదైనా చేద్దామా అని కొత్త ఐడియా అయితే ఒకటి వచ్చింది. సరే నేను కుట్టుకున్నట్టు ఉంటుంది, మీకు షేర్ చేసుకున్నట్టు ఉంటుందని వెంటనే వీడియో తీసేసానండి. ఇక్కడ నేను రైస్ కవర్ని కూడా ఉపయోగిస్తున్నాను. ఈ రైస్ కవర్ బదులుగా మీరు ఇంకేదైనా కూడా ఉపయోగించుకోవచ్చు, స్పాంజ్ కానీ లేదా ఫామ్ కానీ ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ నేనైతే రైస్ కవర్ని ఉపయోగిస్తున్నాను. ఇక్కడ చెప్పాను కదా శారీ 4 పీసెస్ అయితే కట్ చేశానని. ఒక్కొక్క దానికి 2 అయితే ఇలా వేస్తున్నానండి. ఫస్ట్ ఒకటి వేసాను కదా, ఫస్ట్ రైస్ కవర్ వేసాను, తర్వాత శారీ పీస్ వేసాను, తర్వాత ఇంకొక శారీ పీస్ వేసాను. ఈ శారీ పీస్ ఏంటంటే కుట్టిన తర్వాత అటు సైడ్ తిప్పితే మంచి వైపుకి వచ్చేటట్టుగా చూసుకొని తిరగా బొర్లా చూసుకొని వేస్తున్నాను, గమనించండి. తర్వాత ఇలా వేసిన తర్వాత ఈ పై లైన్ ఇలా కుట్టుకోవాలి. ఇక్కడైతే పై లైన్ అయితే కుట్టేశాము. కుట్టిన తర్వాత దీన్ని వీడియోలో చూపించినట్టు ఇలా రివర్స్ తీస్తే పైన మనకి క్లోజింగ్ వస్తుంది. ఇలా పైన వైపు క్లోజింగ్ చేసినట్టుగా నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా కుట్టేసాం కదా, తర్వాత ఈ మూడు పక్కలా కూడా ఈ పై కుట్టు వేసేసేయండి. ఇలా ఇదిగోండి పైన వైపు అయితే క్లోజ్ చేసేసాం. మిగతా మూడు పక్కల కూడా పై కుట్టు అయితే వేసేసేయండి. ఇదిగోండి ఇక్కడ నీట్గా ఒకసారి సర్ది పెట్టుకొని మిగతా మూడు పక్కల కూడా పై కుట్టు వేసేసేయాలి. ఇలా మూడు పక్కల కూడా కుట్టేశానండి. ఇదిగోండి రెండు పార్ట్స్ కూడా రెడీగా కుట్టేసుకున్నాను. తర్వాత అవుట్లైన్ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, అది కట్ చేసుకోండి నీట్గా. ఇలా చక్కగా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను అసలు ఎంత మెజర్మెంట్ తీసుకున్నాను అనేది చూపిస్తాను మీకు. ఇక్కడైతే ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేస్తే మనకి నీట్గా ఇలా అయితే రెడీ అవుతుంది. చూసారు కదా, నీట్గా రెడీ అవుతుంది. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఇప్పుడు దీని మెజర్మెంట్ అసలు ఎంత తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను. వెడల్పు వచ్చేసి 17 ఇంచెస్, పొడవు 22 ఇంచెస్ అనమాట. వెడల్పు 15, పొడవు వచ్చేసి 22. ఇలా మెజర్మెంట్తో ఇవైతే 2 పీసెస్ని కూడా రెడీ చేసేసాను. ఇదిగోండి ఇంకో పీస్ కూడా సేమ్ అదే మెజర్మెంట్తో రెడీ చేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే ఇక్కడ మనం పైన క్లోజింగ్ కుట్టాము చూడండి, అక్కడ కాకుండా కింద వైపు ఇప్పుడు ఒక క్లాత్ అయితే మనం జాయింట్ చేసుకోవాలి. అది ఎలాగో చూడండి. ఈ కింద వైపు ఒక క్లాత్ అయితే జాయింట్ చేయాలి. దాని మెజర్మెంట్ ఎంత అంటే ఇదిగోండి, ఇక్కడ నేను క్లాత్ ఎక్కువగా ఉందని డబల్ క్లాత్ తీసుకున్నాను. చూసారు కదా, డబల్ క్లాత్ తీసుకున్నాను. వీడియోలో చూపించినట్టు ఇట్లా ఈ కింద వైపు వేసుకోవాలి. ఈ కింద వైపు ఇదిగోండి ఇట్లా. దీని మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను ఇప్పుడు చూపిస్తాను మీకు.
వెడల్పు వచ్చేసి 19, పొడవు వచ్చేసి 11.
ఇలా మెజర్మెంట్తో ఈ క్లాత్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ ఒక పార్ట్ అయితే కుట్టుకున్నాం కదా, ఆ పార్ట్కి ఇలా కింద జాయింట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఇదిగోండి ఇట్లా లైన్స్ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇట్లా మళ్ళీ ఇటు సైడ్ ఇట్లా లోపలికి అనుకొని ఇట్లా మళ్ళీ ఇలా, తర్వాత మధ్యలో ఇలా. ఇవేంటంటే మనకి బ్యాగ్ యొక్క లోపల పాకెట్స్ లాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా ఇప్పుడు నేను మార్కింగ్ చేసిన ప్లేస్ అంతా కూడా కుట్టేసుకోవాలి. ఇక్కడైతే కుట్టేసాం చూడండి, పాకెట్స్ లాగా ఎలా రెడీ అయినాయో. ఇదిగోండి ఇక్కడ మనకి 3 పాకెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ పార్ట్ని పక్కన పెట్టి ఇంకో పార్ట్ తీసుకుందాం. దానికి వీడియోలో చూపించినట్టు ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేయండి. ఇలా మధ్యకి కరెక్ట్గా ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇటువైపు ఒక 4 ఇంచెస్, అటువైపు ఒక 4 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేయండి. ఎందుకంటే ఈ బ్యాగ్ యొక్క హ్యాంగిల్స్ని ఈ ప్లేసెస్లో మనం కుట్టుకోవడానికి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాగ్ హ్యాంగిల్స్ కూడా కుట్టుకోవాలి కదా, దానికోసం ఇక్కడ అయితే నేను క్లాత్ తీసుకున్నాను. శారీ క్లాత్ కదా, చాలా ఎక్కువ ఉంటుంది కదా, అందుకని డబల్ డబల్ క్లాత్ తీసుకున్నానండి ఈ బ్యాగ్ యొక్క హ్యాంగిల్స్ని కుట్టుకోవడానికి. ఒక 2 పీసెస్ తీసుకొని వీటి మెజర్మెంట్ ఎంతో ఇప్పుడు చూపిస్తాను చూడండి. వెడల్పు వచ్చేసి 22, పొడవు వచ్చేసి 6 ఇంచెస్ అనమాట. ఇట్లా మార్కింగ్ చేసుకున్న ఈ క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకొని చక్కగా హ్యాంగిల్స్ని కుట్టుకోండి. ఇక్కడైతే బ్యాగ్ యొక్క హ్యాంగిల్స్ రెడీ అయిపోయినాయి అండి. ఇప్పుడు బ్యాగ్కి మనం జాయింట్ చేసుకుందాం. అక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఆ ప్లేస్లో వీడియోలో చూపించినట్టు ఇట్లా జాయింట్ చేసుకోండి.
ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇంకొక పార్ట్కి కూడా ఇంకొక హ్యాంగిల్ని ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇదిగోండి ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత వీటిని ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. రివర్స్లో పెట్టుకొని మూడు పక్కలా కూడా కుట్టేసుకోండి. వీడియోలో చూపించినట్టు ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇదిగోండి ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. ఈ పాకెట్స్ అనేది ఇలా కిందకు ఉండాలి. అవి రివర్స్ తీసినప్పుడు ఆ పాకెట్స్ లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇదిగోండి ఇటు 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 జాయింట్ చేయండి. మూడు పక్కల జాయింట్ చేసిన తర్వాత ఇలా రెడీ అయింది కదా బ్యాగు. మూడు పక్కల జాయింట్ చేసేసాము. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బ్యాగ్ని ఇలా కింద వైపు 4 4 ఇంచెస్కి 4 into 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఆ ప్లేస్ని కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఆ ప్లేస్ని ఈ మూల ఎలా అయితే కట్ చేసామో సేమ్ అదే అటు సైడ్ కూడా అంతే మెజర్మెంట్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బ్యాగ్ని ఇలా అన్ని క్లాతులు సమానంగా ఉన్నాయా లేవో చూసుకొని ఇదిగోండి ఇట్లా ఈ మూడు మధ్యలో ఖర్చు కలవాలంటే కలిసి ఇలాగ కుట్టుకోవాలి. ఇటు ఎలా అయితే కుట్టుకున్నామో అటు కూడా అలాగే కుట్టుకోవాలి. ముందు ఇది ఎలా కుట్టుకోవాలో క్లియర్గా చూడండి. ఇది సరిగ్గా లేకపోతే బ్యాగ్ మొత్తం పాడైపోతుంది. బ్యాగ్ అయితే చూసారు కదా ఎలా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుందాము.
చూసారు కదా ఎంత మంచి బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందో. ఈ బ్యాగ్లో మనం ఇప్పిన బట్టలైనా వేసుకోవచ్చు, లేదంటే పొడుగ్గా ఉండే వస్తువులు వేటినైనా కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇది పొడుగు ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పిన బట్టలు, లేదంటే స్టోరేజ్ ఉన్న బట్టలు, లేదంటే పొడుగ్గా ఉండే వస్తువులు ఏవైనా సరే చక్కగా పెట్టుకోవచ్చు. ఇలాంటి స్టాండ్లు కానీ ఉంటాయి కదా మన ఇంట్లో, వాటిని గొడుగులు అలా కూడా చక్కగా పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.